ఒక కొత్త ధ్యానం గురించి నేర్చుకుందాం. ఇది ధర్మ యోగ మెడిటేషన్ దీని పేరు. అంటే ఫస్ట్ స్టెప్ మైండ్ని అబ్జర్వ్ చేయడం. జస్ట్ ఊరికే ఏం జరుగుతుంది మైండ్లో సినిమాలాగా థాట్స్, ఇమేజెస్ ఊరికే అబ్జర్వ్ చేయడం without any reaction or interjection. ఏమైనా ఆలోచనలు వచ్చినా కూడా, ఇమేజెస్ వచ్చినా కూడా వాటిని ఏం చేయకుండా చూస్తూ ఉంటే సాక్షిభావంతో అవి వచ్చి వెళ్ళిపోతాయి. అట్లా ఒక 5 నిమిషాలు చూస్తూ పోతే మీకు శ్వాస లోతుగా అవ్వటం సహజంగా జరుగుతుంది. రిలాక్స్ అవుతారు. రిలాక్స్ అయిన కొద్దీ మీ శ్వాస కొంచెం లోతుగా అవుతుంది, న్యాచురల్గా ఆటోమేటిక్గా అవుతుంది. అట్లా అయినప్పుడు మనసు తీసి శ్వాస మీద పెట్టండి. శ్వాస మీద ధ్యాస. శ్వాసను ఫీల్ అవ్వండి, లోపలికి బయటికి, లోపలికి బయటికి. ఇప్పుడు మీకు ఇంకా మనసులో ఏమైనా ఆలోచనలు వస్తుంటే, ఒకవేళ గట్టి ఆలోచనలు వస్తుంటే, కోపం కానీ ఎటువంటి ఎమోషన్స్ కానీ వస్తుంటే వాటిని అబ్జర్వ్ చేస్తుంటే కొంతసేపటికి అవి బలహీనపడతాయి. కొన్ని రోజులు అయిన తర్వాత సరే బలహీనపడతాయి. అప్పుడు ఆ బలహీనపడ్డ కోపాన్ని మీద దాని బదులు దాని ఆపోజిట్ ఏదైతే ప్రేమ అనేది ఉందో అది మీరు మనసులో మీరు పెట్టేసుకోవాలి. అట్లాగే లోభానికి ఆపోజిట్ దానం, దయ. అట్లా ప్రతి నెగిటివ్ ఎమోషన్కి దాని ఆపోజిట్ మీరు మనసులో పెట్టుకుంటే అది న్యూట్రలైజ్ అయిపోతుంది. అప్పుడు మనసు ఫ్రీ అయిపోతుంది. అప్పుడు మీరు శ్వాస మీద పూర్తిగా ధ్యాస చేయగలరు. లోతుగా శ్వాసలోనే లయమైపోతుంది. అప్పుడు మూడో అవస్థ శూన్యావస్థలాగా వస్తుంది మీకు.
ఆ శూన్యం కూడా వచ్చిన తర్వాత మీరు లోతుగా గాలి పీల్చుకుని ఓ ఈ ప్రపంచంలో ఉండేవారిని అందరికీ మంచి జరగాలని ఈ మొత్తం భూమండలాన్ని మీరు బ్లెస్ చేయాలి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సర్వస్తరతు దుర్గాణి సర్వో భద్రాణి పశ్యతు, సర్వసద్బుద్ధిమాప్నోతు, సర్వ సర్వత్ర నందతు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. అంతే. ఇది మీరు రోజు చేయగలిగితే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మీకు అద్భుతమైన ఆరోగ్యం, ఆనందం మీ జీవితంలో నిండిపోతుంది. మనస్సు శాంతిగా ఉంటుంది, ఆనందంగా జీవనానందాన్ని మీరు పొందుతూ జీవితాన్ని పూర్తి స్వేచ్ఛతో ఆనందంతో గడపచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.